సహజంగా మన పొలాల్లో ఉన్న గట్లు అడుగు వేయటానికి కూడా చాలనంత వీల్లేనంత చిన్నవిగా ఉంటాయి. ఆ పొలానికి ఈ పొలానికి మధ్యలో విడదీయడానికి గట్టు మహా అంటే ఒక అడుగు అడుగున్నర మందంలో మాత్రమే ఉంటాయి. అయితే మొక్కజొన్న లేదంటే పత్తి లేదంటే మిరప ఏదైనా ప్రధాన పంటగా రైతు ఎన్నుకుంటాడో దాని మీద మాత్రమే పూర్తిగా దృష్టి పెట్టి మిగతా అంటే ప్రతి నెల కానీ ప్రతి వారం కానీ ఆదాయం వచ్చే వనరుల్ని రైతు వదులుకుంటున్నాడు. పూర్వం మనం గమనించినట్లయితే ప్రతి ఇంటికి అవసరమైన కూరగాయలను కానీ ఆకుకూరలను కానీ లేదా చిన్న చిన్న పండ్ల రకాలు అంటే మనకి దొరికే సహజంగా మనకు దొరికే పండ్ల రకాలు కానీ రైతు తన పొలం నుంచి తీసుకెళ్ళేవాడు. ఆ వ్యవస్థ అంతా దూరం అయ్యి అంటే ఆ రకమైన వ్యవసాయం అంతా దూరం అయిపోయి ఎప్పుడైతే వ్యవసాయం పూర్తిగా వాణిజ్యపరం అయిందో అప్పుడు రైతు ప్రధాన పంట మీద మాత్రమే దృష్టి సారించి మిగతా ఆదాయ వనరుల వైపు చూడటం మానేశాడు. ఏదైతే ప్రధాన పంటగా వరి వేసుకుంటే వరి మీదే పూర్తి పొలాన్ని మొత్తాన్ని వరి మీదే వదిలేస్తున్నాడు. మొక్కజొన్న వేసుకుంటే మొక్కజొన్నకే కేటాయిస్తున్నారు, లేదా పత్తి వేసుకుంటే పత్తికే కేటాయిస్తున్నారు తప్ప ప్రతి వారం కానీ ప్రతి నెల కానీ ఆదాయం వచ్చే వనరులు ఏవైతే ఉంటాయో దాని మీద రైతు దృష్టి పెట్టడం మానేశాడు. ఇప్పుడు మీకు ఇక్కడ అలాంటి ఒక ప్రతి వారం ఆదాయ వనరు వచ్చే ఒక వ్యవసాయ విధానాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాం.
Sasyasyamalam.
ఆడవాళ్లు తలపెట్టిన ఏ కార్యక్రమమైనా అందంగా కళాత్మకంగా ఉంటుంది. అది ఇల్లైనా వ్యాపార స్థలమైనా చివరికి ఎండకి వానకి తడిసి చేస్తూ కష్టించే వ్యవసాయమైనా. ఇక్కడ ఈ పొలాన్ని కూడా అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు ఈ మహిళా రైతు. గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామంలో తాడిబోయిన విజయలక్ష్మి గారు చాలా విభిన్నంగా వ్యవసాయం చేస్తున్నారు. ప్రధాన పంటమైన వరి మీద మాత్రమే దృష్టి పెట్టకుండా తన పొలంలోని గట్టుని ఎత్తు పెంచుకొని వెడల్పు చేసుకొని ప్రతినిత్యం ఆదాయం వచ్చేలాగా ఇక్కడ ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పళ్ళు పెంచుకునేటట్లుగా తన పొలాన్ని డిజైన్ చేసుకున్నారు. సో అందులో భాగంగా విజయలక్ష్మి గారు వంకాయలు, గోంగూర, బీన్స్, పసుపు, మిరప అలా ఎన్ని రకాలు వేసారమ్మా మీరు ఇందులో?
58 సార్.
58 రకాలు అంటే సుమారు 12 అడుగుల వెడల్పు గట్టు, 12 అడుగులు వెడల్పు, 100 అడుగులు ఉండే గట్టు మీద సుమారు 58 రకాల పండ్లు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, లెగ్యూమ్ జాతి కానివ్వండి, సొరకాయలు కానివ్వండి, తీగ జాతుల కూరగాయలు కానివ్వండి, ఏవైనా కానీ 58 రకాల చాలా విభిన్నంగా వ్యవసాయం చేస్తున్నారు. దాని ద్వారా ఏమవుతుందంటే ఒక్కసారి 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత వరి మీద వచ్చే ఆదాయం మీద మాత్రం ఆధారపడకుండా ప్రతి వారం తన పొలానికి వచ్చినప్పుడల్లా ఆకుకూరల మీద కానివ్వండి, కూరగాయల మీద కానివ్వండి, ఆ పూల మీద కానివ్వండి, లేదంటే ఇతరత్ర తీగ జాతులైన సొరకాయ మీద కానివ్వండి, కాకరలు కానివ్వండి, వీటి మీద ప్రతినిత్యం ఆదాయాన్ని తీసుకుంటున్నారు. కేవలం ఈ మడి మీద, ఈ గట్టు మీద పెంచిన దాని ద్వారా 1500 రూపాయలు ప్రతినిత్యం ఆదాయం తీసుకుంటున్నారు. ఇది ఇయర్ లాంగ్ ఉంటుంది. ఇంకా అదన్నా సరే ఒక వరి అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేసుకోవడం, రొటేట్ అవుతున్నా కూడా ఇయర్ లాంగ్ ప్రతి నెల కూడా ఆదాయం వస్తూనే ఉంటుంది. దానితో పాటు ఇంట్లో కావాల్సిన ఆరోగ్యకరమైన ఆకుకూరల్ని, కూరగాయల్ని కూడా ఆవిడ బయట నుంచి కొనుక్కునే అవసరం లేకుండా తను తింటూ తన ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా పంచిపెడతానని చెప్తున్నారు విజయలక్ష్మి గారు. ఇక్కడ ఇంకా ఏ రకాలు వేసారమ్మా మీరు చెప్పండి ఒకసారి.
సార్, ఆకుకూరల్లో పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, మెంతుకూర,
ఉల్లిపాయలు వేసారు, మిరపలు వేసారు,
ఉల్లిపాయి, మిరపలు, మనకి వంగలు, అటు సైడ్ పసుపు పెట్టాను సార్.
ఇది చిక్కుడు వేసారు, ఇదంతా
చిక్కుడు సార్ ఇది.
అడుగు తీసి అడుగు వేయటం కష్టంగా ఉండే ఇరుకైన పొలం గట్ల వైశాల్యం పెంచుకుని సుమారు 50 రకాలకు పైగా కూరగాయ మొక్కలను, పూలు పండ్ల మొక్కలను పెట్టి సాగు చేస్తున్నారు ఈ మహిళా రైతు. గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామంలో ఈ కళాత్మకమైన వ్యవసాయం చేస్తున్నారు శ్రీమతి విజయలక్ష్మి గారు. గట్టు వైశాల్యాన్ని సుమారు 12 అడుగుల వెడల్పు, 100 అడుగులు పొడవు ఉండేలా మార్చుకుని విభిన్న రకాల ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పండ్లు, తీగజాతి కూరగాయలు పండిస్తున్నారు ఈ మహిళా రైతు. అందంగా అలంకరించుకున్న గట్టు మీద గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్న విభిన్న రకాల పంటలతో తమ ఇంటి అవసరాలను తీర్చుకుంటూ నిత్యం ఆదాయాన్ని గడిస్తున్నారు శ్రీమతి విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారు గట్టును ఉపయోగిస్తూ చేస్తున్న ఈ వ్యవసాయ విధానాన్ని చూడడానికి రాష్ట్ర స్థాయి అధికారులు కూడా ఆమె పొలం వద్దకు వస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ మహిళా రైతు వ్యవసాయంలో ఎంత వైవిధ్యం చూపిస్తుందో. ప్రధాన పంటకు అండగా, రక్షణగా ఇలా గట్లను ఉపయోగించి వ్యవసాయం చేయటం వల్ల ప్రధాన పంటకు వచ్చిన స్థాయి కన్నా ఎక్కువగా గట్టు మీద చేసే వ్యవసాయంతో అధిక ఆదాయం పొందవచ్చు అంటున్నారు రైతు సాధికార సంస్థ executive vice chairman Shri T Vijay Kumar గారు.
ఇక్కడ మీరు చూసేది వరి గట్లని వెడల్పు చేయడం. ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైన సిద్ధాంతము నిరంతరము పంటలు ఉండాలా, తర్వాత పంటల్లో వైవిధ్యత ఉండాలి. సో వరిలో అది వీలు పడదు, Because ఇంకా వరి తప్ప ఇంకేం కనపడదు.
సార్.
ఆ గట్లు కూడా ఎలా ఉంటాయి, ఒక కాలు మీద నడిస్తే కూడా కష్టమే.
అవును
సో అది it is not good. అంటే ఈ మోనోక్రాప్ అనేది ప్రకృతికి ఒక రకంగా ప్రకృతికి విరుద్ధం. బట్ ఆ వరి పంటలో ఇంకా వేరే అవకాశం లేదు. బట్ అది ఆలోచించి ఏమన్నామంటే కనీసం రెండు సైడ్లు గట్లు వెడల్పు చేసుకొని, ఇప్పుడు ఇక్కడ ఏమి చూడండి, ఇక్కడ ఒకవైపు గట్టు వెడల్పు చేసింది, చాలా చోట్ల ఎల్ షేప్ రెండు వైపులు ఒక 3 అడుగులు 6 అడుగులు వారి వరి చేనులోనే రెండు గట్లను వెడల్పు చేస్తున్నారు.
సార్. ఓకే ఓకే.
వెడల్పు చేసుకొని రకరకాల కూరగాయలు వేసుకుంటూ ప్లస్ ఈ విధంగా స్టేకింగ్ చేసి ఈ తీగజాతి బీర కానీ, కాకర కానీ, దోస, సో అది వేసుకునే అవకాశం.
ఓకే. సార్.
సో మా లెక్క ప్రకారము గట్ల మీద ఈ వైవిధ్యత వల్ల ప్రతిరోజు ఏదో ఒక ఆదాయం వస్తుంది.
అవును సార్.
బట్ రెండోది, ఈ వైవిధ్యత వల్ల వరి పంటకు మంచిది. సో ఇది రెండు విధాలుగా పనికి వస్తుంది.
ఓకే.
Because ఎప్పుడు కూడా క్రాప్ డైవర్సిటీ ఉండాలి. ఈ సంవత్సరం మీరు చూస్తుంటే ఆ మిచాంగ్ తుఫాన్ కూడా తట్టుకున్నామంటే వాళ్ళందరూ మీకు పిఎండిఎస్ అని అంటారు.
అవును సార్.
నా పిఎండిఎస్ విధానం ఏమిటి? మార్చ్ ఏప్రిల్ నెలలో తొలకరిలో ఈ 30 రకాల క్రాప్స్ని వేయడం వల్ల సో అది భూమిని సజీవం చేస్తుంది.
సార్.
సో అందుకు అంత తుఫాన్ వచ్చినా కూడా ఇవి తట్టుకున్నాయి.
సార్.
మేము అన్ని జిల్లాలు సర్వే చేయించాం.
ఓకే.
ప్రకృతి వ్యవసాయం పొలంలో ఎక్కడ కూడా మ్యాక్సిమం డ్యామేజ్ 10% కంటే ఎక్కువ రాలేదు.
మనం కూడా చాలా ఫీల్డ్స్ చూసాం. వడ్లపూడి ఫీల్డ్ కూడా మనం చేసి కవర్ చేసాం.
Exactly, that's right.
అది నిలబడి ఉంది అసలు. ఎంత దాని పక్క పొలం ఫ్లాట్ అయిపోయినా కూడా ఇది నిలబడి ఉంది పూర్తిగా.
మళ్ళా
సార్, ఇప్పుడు గట్ల మీద ఇలాంటి వైవిధ్యంగా కూరగాయలు మిగతా ఆకుకూరలు సాగు చేయడం వల్ల వరికి ఎలాగా లాభం అంటారు?
డైవర్సిటీ కొంచెం ఈ చీడపీడల్ని మేనేజ్ చేయడానికి ఇది పనికి వస్తుంది.
డైవర్సిటీ.
బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ ఇక్కడికి వస్తాయి, they will tackle the pest there.
Okay. Main crop మీద. Okay. Okay.
So ఇది రెండు వైపులు ఉంటే ఇంకా ప్రయోజనం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ చూడండి, గట్లు చాలా నేరోగా ఉంటాయి.
చాలా చిన్నగా. అవును.
అక్కడ చూశారు కదా, ఒక 9 ఇంచులు ఎంతో ఉంటుంది, 9 ఇంచులు ఒక అడుగు, ఒంటికాల మీద నడవాలా.
అవును సార్. అంతే అంతే.
అంతే సార్.
సో అది 3 అడుగులు చేయమంటున్నాం,
ప్రతి పొలంలో 3 అడుగులు గట్టు ఉండేటట్టు.
3 అడుగులు, 3 నుంచి 6 అడుగులు.
ఓకే. ఓకే.
సో ఎక్కడ అవకాశం ఉంటే ఎక్కువ చేశారు. ఈమె ఇక్కడ ఈమెకు అవకాశం ఉంది. సో దాదాపు 12, 15 అడుగులు, 16 అడుగులు అంటున్నారు.
అవును.
It's exceptional case. But మామూలుగా మేము 3 అడుగుల నుంచి 6 అడుగులు చేసి మా లెక్క ప్రకారము ఈ గట్ల మీదనే 5,000 నుంచి 10,000 ఆదాయం రావాలా, ప్లస్ కుటుంబానికి కూరగాయలు రావాలా, ప్లస్ మోనోక్రాపింగ్ ఉండకూడదు.
అవును. సో మనం దీన్ని ATM model, A grade model దీన్ని ఏ Model ఉండొచ్చు sir?
I'm coming to that. This makes the paddy into A grade model.
So paddy A grade. Okay. Okay.
ఇప్పుడు ఇంకొకటి వారికి సజెషన్ ఇచ్చాము. ఈ వరిలోనే 1 ఎకరా ఉంటే ఒక 10 సెంట్లు ఆర్ 20 సెంట్లు రేస్ చేసి 80 సెంట్లు వరి, 20 సెంట్లు ATM model.
ATM model. Okay. కంప్లీట్గా.
సో ఆ 80 సెంట్ల కన్నా దీని మీద ఎక్కువ ఆదాయం వస్తుంది.
యా. చూసాను సార్, మన చాలా కేస్ స్టడీస్ కూడా చూస్తూనే ఉన్నాం అది. Yeah.
Exactly. So వరిలో ఎంత మిగులుతుంది చెప్పండి మీరు రైతులను అడిగితే గినా ఎంత మిగులుతుంది?
సార్.
కౌలు పోను ఏం మిగలదంటారు మామూలుగా రసాయన రైతులైతే.
అవును. మొదటి పంటలో ఏం మిగలదు సార్.
అవును.
మొదటి పంటలో ఏం మిగలదు సార్.
అది రెండో పంటలు ఎంత మిగిలితే అది.
మిగిలితే ఒక 25-30 వేలు సార్, అంతే.
సో సంవత్సరానికి ఎకరాకు ఒక నికర ఆదాయము 30,000 అనుకుందాం.
30,000 50,000 వస్తుందమ్మా ఇంకా రసాయనాలతో 50,000.
మొక్కజొన్న వేసుకుంటే ఒక 50 వస్తుంది సార్.
మన ఉద్దేశము ఈ విధంగా చేసుకుంటే ఆ రైతుకి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు నికర ఆదాయం రావాలని,
ఓకే
ప్లస్ ఈ వైవిధ్యత కాపాడడం. So it has got multiple directions. రైతు ఆదాయం పెరగాల, ప్లస్ రెగ్యులర్గా పొలానికి వెళ్ళడం వల్ల కూడా ఫీల్డ్ మేనేజ్మెంట్ బాగా జరుగుతుంది.
సార్.
ఏమంటే ఊరికే ఎప్పుడో ఒకసారి వెళ్ళడం కూడా, ఇప్పుడు కూరగాయలు వేసారంటే ప్రతిరోజు వెళ్ళాలి, ఏదో ఒక ఆదాయం వస్తుంది కదా అని, దానివల్ల పొలం కూడా బాగుపడుతుంది.
అవును అవును, ఏదో కాదో వస్తుంది. అవును అవునండి,
So that is the plan. So ఈ వారికి చెప్పాను, వారికి సజెస్ట్ చేశాను, వారు ఒక 10 సెంట్లు ఇట్లా వేసుకున్నారంటే then she'll be the role model. But ఈ మటుకు చాలా డెడికేషన్తో ఇంత వైవిధ్యత తీసుకొని వచ్చా, నాకే ఆశ్చర్యంగా ఉంది.
సార్.
ఈ తరహా విధానంలో పండించిన పంటను ఇంటి అవసరాలకు వాడుకోగా మిగిలిన పంటను గుంటూరు కలెక్టరేట్లో ప్రతివారం నిర్వహించే స్టాల్స్ ద్వారా అమ్ముకుంటూ ఆదాయాన్ని గడుస్తున్నామని చెబుతున్నారు శ్రీమతి విజయలక్ష్మి. వ్యవసాయంలో ఈ తరహా వైవిధ్యాన్ని చూపించడానికి ప్రకృతి వ్యవసాయ విభాగం డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ రాజకుమారి గారి నిరంతర పర్యవేక్షణ కూడా తమకు ఎంతో ఉపయోగపడిందని చెబుతున్నారు ఈ మహిళా రైతు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజ్కుమారి, నేను ప్రకృతి వ్యవసాయం ప్రాజెక్ట్ మేనేజర్, గుంటూరు జిల్లా. మనం ఈరోజు మరి ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలో కాన్సెప్ట్ ఏంటంటే ఒక వరిలో మాత్రం వరినే ఎలా తింటాము? సో డైవర్సిటీ అంటున్నాము, డైవర్సిఫైడ్ క్రాప్స్ ఉండాలి. మరి food బాస్కెట్లో కూడా డైవర్సిటీ క్రాప్స్ అంటున్నాము. మరి ఈ వరి ఒక్కటే పండించుకుంటే వరి ఒక్కటే తింటాం, మరి దాంతోపాటు మనకు అదనంగా ఆదాయము రావాలి, కూరగాయలు కూడా కావాలి. సో ఇంట్లోకి కావాలి, అట్లనే అదనపు ఆదాయ వనరుగా మన కూరగాయలు కూడా రావాలి. కాబట్టి ఈ గట్లుని వెడల్పు చేసుకోవటం అనేది గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాము. మరి దీంట్లో భాగంగా ఈరోజు ఈ విజయలక్ష్మి ఎరుకలపూడి గ్రామంలో వారేంటంటే అంతకుముందు కూడా ఒక 4 అడుగుల గట్టు ఉంది వారికి. సో 4 అడుగుల గట్టు ఉంటే వాళ్ళకి ఆవు పశువులు అవన్నీ ఉన్నాయి కాబట్టి వాటికి సరిపోయిన మేత మాత్రమే పెట్టుకునేవాళ్ళు ఇక్కడ. సో ఎప్పుడైతే ఈ గట్ల మీద కూడా అదనపు ఆదాయ వనరు ప్లస్ ఈ కూరగాయలు, ఈ న్యూట్రిషియస్ food, ఇదేంటంటే కూరగాయల్లో అన్నీ మనకు పోషకాలు లభ్యమవుతాయి కాబట్టి ప్రకృతి వ్యవసాయ బియ్యం ఒకటే తింటే సరిపోదు, ఈ కూరగాయల నుంచి కూడా మనం ఈ కూరగాయలు కూడా బయటవి కొనుక్కోకుండా ఇవి కూడా తినాలనే కాన్సెప్ట్తో ఈ గట్లు వెడల్పు అనేది ఒక డైవర్సిఫైడ్ క్రాప్స్ పెంచాలి అనేది ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. మా గౌరవ విజయ్ కుమార్ సారు, మరి దీని వెనక మరి CEO గారు, అలానే ఈడీ గారు, మా టీం అంతా ఉంటారు, ఆర్వైసిస్ టీము. దీనికి ప్రత్యేకించి ఒక ఎల్ షేప్ బండ్స్ అంటే తూర్పు వైపు కనీసం అంటే 3 అడుగులన్నా, అంటే మరీ చాలా చిన్న చిన్న గట్లు చూస్తున్నారుగా మీరు, మన పొలాలు ఏంటంటే చాలా చిన్న గట్టు, ఒక మనిషి కూడా కరెక్ట్గా అటు ఇటు వరి వేసినప్పుడు అయితే బురద ఉంటుంది, కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా నడవకపోతే ఖచ్చితంగా పక్కకు పడిపోతాడు కూడా. సో వాళ్ళు రైతులు మాత్రమే నడవగలుగుతారు, మన పోటోళ్ళు వెళ్తే పక్కకు కూడా పడిపోతాం. సో అలాంటి గట్ల మీద మరి ఎలా చేయాలి అనేది నుంచి వచ్చినటువంటి కాన్సెప్ట్ ఈ బండ్ వైడనింగ్, ఇటు bund planting and diversified crops. So ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మరి ఈ గట్టు 3 అడుగులు కాకుండా ఈమె ఇంకా పెంచుకున్నారు. తనకున్నటువంటి సౌలభ్యంతో ఆ చెరువు మట్టి కానివ్వండి అట్లా తోలించుకొని కూడా బండు వైండింగ్ ఇంకా చేసుకొని దీన్ని ఏంటంటే దాదాపు 10 అడుగులు నుంచి 12 అడుగుల వరకు ఉంటుంది. ఇది 10 అడుగులు చేసుకున్నారు. అలానే పొడవు కూడా ఒక 80 నుంచి 100 వరకు ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే దాదాపుగా మనం ఏటీఎం మోడల్ అంటున్నాము. ఏటీఎం మోడల్లో మనం 20 సెంట్లలో దాదాపుగా 26 రకాల క్రాప్స్ తీసుకుంటున్నాము. అలానే ఏటీఎం మోడల్కి ఇంకా ఏ మాత్రం తీసిపోకుండా ఇక్కడ డబుల్ the crops, so దాదాపుగా 45 నుంచి 50 క్రాప్స్ వరకు, అంటే తను తినేది ప్రతిదీ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటుంది.
శ్రీమతి విజయలక్ష్మి గారు వ్యవసాయంలో చూపించిన ఈ వైవిధ్యాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి రైతు తమ పొలం గట్లను వాడుకొని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తూ తమ ఇంటి అవసరాలకు ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆకుకూరలు పండించుకుంటూ ఆదాయాన్ని కూడా గడించాలని, తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని, జీవంతో నిండిన భూమిని భావితరాలకు అందించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గ్రామాలు సస్యశ్యామలమైతే నగరాలు ఆరోగ్యంగా ఉంటాయి.